కేసీఆర్ గారు ఫోన్లో మాట్లాడిన తారక్ వచ్చి డిస్కస్ చేశారు ఫెడరల్ ఫ్రంట్ గురించి రాష్ట్రాలకు జరుగుతూ ఉన్న అన్యాయాల గురించి అన్యాయం జరగకుండా రాష్ట్రాలు నిలబడాలి అని అంటే దేశవ్యాప్తంగా రాష్ట్రాలు కలవలసిన అవసరం గురించి మన ప్రత్యేక హోదానే ఉంది ఫర్ ఎగ్జాంపుల్ పార్లమెంట్ సాక్షిగా చేస్తూ ఇచ్చిన హామీకే ఈరోజు దిక్కు దివానా లేని పరిస్థితిలో ఉన్న పరిస్థితులు రాష్ట్రాలకు ఏ రకంగా అన్యాయాలు జరుగుతా ఉన్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి వీటిని అధిగమించాలి అని అంటే ఒక్కొక్క రాష్ట్రం పరిధిలో వాళ్ళకున్న ఎంపీల సంఖ్యాపరంగా చూస్తే అధిగమించే పరిస్థితి ఉండదు కాబట్టి ఇరవై ఐదు మంది ఎంపీలతో మేము ప్రత్యేక హోదా కోసం డిమాండ్ చేసిన పట్టించుకునే పరిస్థితి కనిపించదు ఆ ఇరవై ఐదు మంది ఎంపీలకు తోడు పక్కన తెలంగాణ రాష్ట్రం నుంచి మరో పదిహేడు మంది ఎంపీలు కూడా జత అవుతే రెండు మంది ఎంపీలు ఒకే తాటి మీదకి వచ్చి రాష్ట్రానికి జరుగుతా ఉన్న అన్యాయం మీద స్పందించగలిగితే రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం మీద ప్రశ్నించగలిగితే నలభై రెండు మంది ఎమ్మెల్యేలు ఒకేసారి రాష్ట్రానికి జరుగుతా ఉన్న అన్యాయం మీద అన్యాయం మీద వాళ్ళు ప్రశ్నిస్తూ ప్రత్యేక హోదా కావాలి ఇవ్వాలి పార్లమెంటు సాక్షిగా ఇచ్చిన మాట అది అని చెప్పగలిగితే అప్పుడు రాష్ట్రానికి మేలు జరిగే పరిస్థితి ఇంకా మెరుగవుతుంది కాబట్టి ఇది స్వాగతించదగ్గ విషయం రాష్ట్రాల హక్కులు నిలబడాలి అనంటే రాష్ట్రాల హక్కులు కాపాడబడాలి అనంటే సంఖ్యాపరంగా ఈ నెంబర్ పెరగాలి అప్పుడే కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్రాలకు అన్యాయం చేసే దిశగా అడుగులు వేయడానికి వెనకడుగు వేసే పరిస్థితి వస్తాయి ఈ దిశగా అడుగులు వేస్తూ కేసీఆర్ గారు ప్రతిపాదించిన ఒక జాతీయ ప్లాట్ఫామ్ వేర్ వేరెన్ ప్రభుత్వాలు అన్నీ కూడా ముందుకొచ్చి ఒకటై ఎంపీల పరంగా సబ్స్టాన్షియల్ నెంబరు ఏకం చేసి రాష్ట్రాలకు జరుగుతున్న అన్యాయాలను హైలైట్ చేయగలిగే పరిస్థితి రాష్టాలు జరుగుతున్న అన్యాయాలను జరగకుండా సాధించగలిగే పరిస్థితిని క్రియేట్ చేయడానికి ఏదైతే కేసీఆర్ గారు ముందుకొచ్చి ఒక ప్లాట్ఫామ్ కోసం ప్లాట్ఫామ్ క్రియేట్ చేసే కార్యక్రమం ఏదైతే చేస్తా ఉన్నారో అది హర్షించదగ్గ విషయం కేటీఆర్ గారు వచ్చి అదే విషయాలు చెప్పారు ఆ తర్వాత కేసీఆర్ గారు మళ్ళీ నాతో ఫోన్లో కూడా మాట్లాడారు ఫర్దర్ డిస్కషన్స్ కు కేసీఆర్ గారే తానే వచ్చి ఫర్దర్ డిస్కషన్స్ కూడా తాను చేస్తానని చెప్పి కూడా చెప్పారు ఈ నేపథ్యంలో కేటీఆర్ గారు చెప్పిన అన్ని విషయాలను కూడా పార్టీలో ఉన్న మేమంతా కూడా ఇంకా సుదీర్ఘంగా కూడా డిస్కస్ చేసి దీన్ని రాబోయే రోజుల్లో ఇంకా ఎలా ముందుకు తీసుకొని పోవాలి అన్న విషయాల మీద ఇంకా నాలుగు అడుగులు ముందుకేసే పరిస్థితి చేస్తాం ఐ థింక్ ఒక ఒక మాట మాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఈ విషయంలో తెలంగాణ రాష్ట్రం ఇప్పటికే తన వైఖరిని మా పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో సహా రాజ్యసభలో మా పార్టీ ఫ్లోర్ లీడర్ కేశవరావు గారు లోక్సభలో మా పార్లమెంట్ సభ్యురాలు కవిత గారు అందరం కూడా పలు వేదికల మీద చాలా స్పష్టంగా ఈ మాట చెప్పాము ఆంధ్రప్రదేశ్ ప్రజలకు భారతదేశ ప్రధానమంత్రిగా ఆనాడు అప్పటి ప్రధానమంత్రి ఇచ్చిన మాటను నిలబెట్టాలని కూడా చెప్పారు కాబట్టి ఆ విషయంలో ఇలాంటి రెండో అభిప్రాయం కానీ రెండో ఆలోచన కాని మా పార్టీలో ఎక్కడా కూడా లేదు అట్ ద సేమ్ టైం అట్ ద సేమ్ టైం ఈ రోజు జరిగింది కేవలం మొదటి సమావేశం మాత్రం ఇందాకనే నేను చెప్పినట్టు కేసీఆర్ గారు స్వయంగా ఆంధ్రప్రదేశ్కు వెళ్లి జగన్మోహన్ రెడ్డి గారితో ఇంకా మిగతా అన్ని విషయాలు కూడా చాలా కూలంకషంగా మాట్లాడతారు సవివరంగా అన్ని విషయాలు కూడా స్పందిస్తారు అందులో మీరు అడిగిన అంశం తెలంగాణ ప్రయోజనాలు ఆంధ్ర ప్రయోజనాలు రెండు తెలుగు రాష్ట్రాల ప్రయోజనాలు ఇద్దరం కలిసి ఉమ్మడిగా ఏ రకంగా పోరాడాలి అనే విషయంలో కూడా అన్ని విషయాలు కూలంకషంగా వారు చెప్తారు ఈ రోజుకి అన్ని చెప్పేస్తే మళ్ళీ మీ తర్వాత అడగడానికి ఉండదు మాకు చెప్పడానికి ఉండదు కాబట్టి ఈ రోజు ఇక్కడికే వదిలేదు మై రిక్వెస్ట్ మీన్స్ జరిగే కొద్దీ జరిగే కొద్దీ ఇప్పుడు వాళ్ళు చెప్పిన ప్రిలిమినరీ ప్రిలిమినరీ డిస్కషన్స్ ఏవి ఇవి ఇంకా పార్టీలో ఫర్దర్గా కూడా డిస్కషన్స్ జరుగుతాయి కేసీఆర్ గారు కూడా వచ్చిన తర్వాత ఇంకా ఫర్దర్గా డిస్కషన్స్ కూడా జరుగుతాయి కేసీఆర్ గారు కూడా వచ్చి వచ్చి మాట్లాడిన తర్వాత సో ఇవన్నీ యాజ్ థింగ్స్ షేప్ అవుట్ వీ విల్ డెఫినెట్లీ షేర్ మోర్ అండ్ మోర్ థింగ్స్ విత్ యూ బట్ ఇక్కడ ఒకటే ఒకటి ఏంటంటే క్లియర్ కట్ గా ఒకటే ఒకటి కమ్యూనికేట్ చేయాల్సిన అంశం ఏంటి అంటే ఈ సంఖ్యాబలం పెరగాలి రాష్ట్రాలకు అన్యాయం జరుగుతూ ఉన్న పరిస్థితుల నుంచి రాష్ట్రాలకు మేలు జరిగే పరిస్థితి రావాలి అని అంటే రాష్ట్రాల తరఫున మాట్లాడగలిగిన సంఖ్యాబలం పెరగాలి ఇవాళ ఉన్న ఇరవై ఐదు మంది సంఖ్యాబలం ఎంపీలతో ఉన్న సంఖ్యాబలంతో ప్రత్యేక హోదా సాధించలేని పరిస్థితి కనిపిస్తూ ఉన్నప్పుడు ఈ ఇరవై ఐదును నలభై రెండు చేసి ఇంకా ఒత్తిడి ఇంకా ఎక్కువగా చేసే పరిస్థితిని తీసుకొచ్చే పరిస్థితిని క్రియేట్ చేయడం కోసం ఈ నెంబర్స్ పెరగాల్సిన అవసరం ఉంది ఈ దిశగా ఖచ్చితంగా అడుగులు వేస్తూ సిస్ సంథింగ్ వర్ షుడ్ బి అప్రిషియేటెడ్ అండ్ దీనికి సంబంధించినంత వరకు ఈ దిశగా అడుగులు వేసేదానికి అన్ని రకాలుగా స్వాగతిస్తారు